రాజమౌళి బయటికి వెళ్ళినా అది లేకపోతే పడుకోడు. రమ సినిమా షూటింగ్ అన్నాక కొన్ని రోజుల పాటు ఇంటికి దూరంగా ఉండక తప్పదు. అయితే అది రోజులు మాత్రమే అయితే ఎవరికీ ఏ ఇబ్బంది ఉండదు. కానీ నెలలు, సంవత్సరాల తరబడి ఇంటికి దూరంగా ఉండాలంటే ఎవరికైనా కష్టమే. ఒక సినిమా కోసం ఏళ్ల తరబడి కష్టపడుతూ తెల్లవారుజాము నుంచి అర్ధరాత్రి వరకు కష్టపడే రాజమౌళి లాంటి దర్శకులకు ఇంటికి దూరంగా ఉండటం ఇంకెంత కష్టమో అర్థం చేసుకోవచ్చు. అందుకే రాజమౌళి ఎక్కడుంటే అక్కడే అతడి సొంత ఇల్లు రెడీ అయిపోతుందట. హోటల్లో ఉన్నా కూడా ఇది మన ఇల్లే అన్న ఫీలింగ్ కలిగించేలా అక్కడ ఏర్పాట్లు జరిగిపోతాయట. ఈ సంగతేంటో రాజమౌళి భార్య రమ మాటల్లోనే తెలుసుకుందాం పదండి. బాహుబలి సినిమా కోసం మా కుటుంబం అంతా 4-5 ఏళ్లకు పైగా సమయాన్ని అంకితం చేసింది. ఈ సమయంలో ఇంటికి దూరంగా ఉండక తప్పలేదు. అందుకే మేం ఎక్కడ ఉంటే అక్కడే ఇంటి వాతావరణం గుర్తొచ్చేలా మార్చేశాం. అలా లేకపోతే ఇది హోటల్, ఇది పోస్ట్ ప్రొడక్షన్ జరిగే ల్యాబ్, ఇది షూటింగ్ స్పాట్ అన్న ఫీలింగ్ మనసులో ఉండిపోతుంది. రాజమౌళికి ఇల్లంటే ఇష్టం. బయట ఎక్కువ రోజులు ఉండాల్సి వస్తే అది ఎంత పెద్ద స్టార్ హోటల్ అయినా అక్కడి మంచాల మీద దుప్పట్లు వేస్తాను. వేరే బెడ్షీట్ల మీద రాజమౌళికి నిద్ర పట్టదు. బాహుబలి షూటింగ్ జరిగిన నాళ్ళు రామోజీ ఫిల్మ్ సిటీనే మాకు ఇల్లైంది. అక్కడ ఓ గెస్ట్ హౌస్ను ఇంటిలాగా మార్చేశాం. మా ఇంట్లో పనిచేసే వాళ్ళని అక్కడ పెట్టేశాం. నేనే వంట చేసేదానని రమ తెలిపారు.